అందరికీ నమస్కారం. Welcome back to my channel Sri Venkat, మీ వాణికృష్ణ. ఈ రోజు అయోధ్య రామ జన్మభూమి చూపిస్తున్నాను. ప్రయాగరాజ్ నుండి నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. గంగా నది పైన ఉన్న చంద్రశేఖర్ ఆజాద్ సేతు బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళాము. మేము ముందుగా బాలరాముని దర్శనం చేసుకున్నాం. స్వాగత ద్వారం నుండి లోపలికి వెళ్ళాలి. ఉత్తరప్రదేశ్ రామ్ జిల్లాలో అయోధ్యలో రామ జన్మభూమి ఉంది. ట్వంటీ ట్వంటీ ఆగస్టు ఫిఫ్త్న శ్రీరామ మందిరం నిర్మాణానికి భూమి పూజ చేశారు. వీల్ చైర్ సువిధ అని కనిపిస్తుంది. ఇక్కడ నడవలేని వారిని వీల్ చైర్ లో కమిటీ మెంబర్స్ తీసుకుని వెళ్ళి తిరిగి తీసుకొస్తారు. ఇది వెయిటింగ్ హాల్, కూర్చోవడానికి ఉంది. అలా క్యూ లైన్ లో మనం వెళుతూ ఉంటే లెఫ్ట్ సైడ్ సుగ్రీవ్ టెంపుల్ కనిపిస్తుంది. చూడండి, సుగ్రీవ్ టెంపుల్. క్యూ లైన్ ఎక్కడ ఆగలేదు. అరగంట అరగంటలో మాకు దర్శనం అయిపోయింది. కంటిన్యూగా వెళ్ళిపోతూనే ఉంది. రైట్ సైడ్ చెట్టు కనిపించింది. అక్కడ గోశాల ఉంది. టూ హండ్రెడ్ గోవులన్నీ ఉంటాయి సుమారుగాను. అక్కడి నుంచి మనం కంటిన్యూగా వెళుతూ ఉంటే రైట్ కార్నర్ లో పాలరాతి టెంపుల్ కాకుండా డిజైన్ చేసిన శ్రీరామ అని రాసున్న టెంపుల్ కనిపిస్తుంది. మనకు లాస్ట్ లో కూడా వీడియోలో కనిపిస్తుంది. ఈ హాల్ నుంచి లోనికి వెళితే చెప్పల్స్, బ్యాగ్స్, మొబైల్స్ జమ చేయడానికి దేవస్థానాలు నిర్మించారు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే. ఇక్కడ జమ చేసి వెళ్ళొచ్చు. లాస్ట్ ఇయర్ అయితే లేదు ఇది మేము వెళ్ళినప్పుడు. ఇక్కడ జమ చేసిన తర్వాత మళ్ళీ క్యూ లైన్ లోకి వెళ్ళి మనం దర్శనం చేసుకుని రిటర్న్ వస్తాం. అంటే మొబైల్ మన దగ్గర ఉండదు కాబట్టి వీడియో షూట్ చేయలేదు. అక్కడ ప్రధాన దేవాలయాల్లో ఐదు మండపాలు ఉన్నాయి. నృత్య, రంగ, సభ, ప్రార్థన, కీర్తన మండపాలు ఉన్నాయి. ఈ మండపాలన్నీ దేవతల విగ్రహాలతో అలంకరించబడ్డాయి. శిల్పులు చాలా బాగా చెక్కారు. గుడి ఎంట్రన్స్ లో లెఫ్ట్ సైడ్ ఏనుగు ఉంటుంది, రైట్ సైడ్ సింహం ఉంటుంది. విగ్రహాలు ఉన్నాయి, పెద్ద విగ్రహాలు. ఓ డెబ్బై సీడీల దాకా ఉంటాయి దాదాపుగా. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత సీతా రసోయి అనేది మనకు కనిపిస్తుంది. బాలరాముడు గర్భగుడి రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్ల విస్తీర్ణంలో నిర్మించారు. ఈ ఆలయం రాముడు కోట ఉన్న చోటే ప్రదేశంలోనే నిర్మించారని చెప్తున్నారు. సీతా రసోయి బండారం మనకు కనిపించింది. ఇక్కడ అందరికీ కిచిడి సర్వ్ చేస్తున్నారు. కిచిడి తీసుకుని బయటకు వస్తే మనం ఇక్కడ దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ లో మనకి రామ జన్మభూమికి సమీపంలో శ్రీ హనుమాన్ గుడి గడి ఉంది. గర్వి అంటారు, కానీ పలికేటప్పుడు గడి అంటారు. ఇక్కడికి వస్తే ఇది ఈ మెయిన్ ఎంట్రన్స్ ద్వారంలో దశావతారాలతో చెక్కిన రాముడు దశ విష్ణుమూర్తి దశావతారాలన్నీ ఎంట్రన్స్ గేట్ లోనే చెక్కారు. రాముడు వనవాసం పూర్తయిన తరువాత అయోధ్య వచ్చినప్పుడు రామకోటను రక్షించడానికి హనుమాన్ అయోధ్యలోని ఒక గుహలో నివసించడం ప్రారంభించాడని అంటారు. ప్రధాన ఆలయం చేరుకోవడానికి ఇది చిన్న కొండలా ఉంటుంది. మూడు మూడు స్టెప్పులుగా వెళ్ళాలి. డెబ్బై ఆరు సీడీలు ఉన్నాయి. బాల రూపంలో మనకు దర్శనమిస్తాడు హనుమాన్.
బాలరాముడు ఆలయం బాలరాముడు ఆలయంలో దేవి భగవతి, గణపతి, శివుడు, అన్నపూర్ణలు ఉన్నాయి. ఇంకో బాల హనుమాన్ బాల హనుమాన్ చూడండి. అంటే వీడియో తీయడానికి ఎక్కువ సమయం మనకి అవైలబుల్ గా లేదు. ఈ బాలరాముడి బాల హనుమాన్ హనుమాన్ దర్శనం అయిన తర్వాత బ్యాక్ సైడ్ ఉప ఆలయాలు ఉన్నాయి. హనుమాన్కి ఎదురు బ్యాక్ సైడ్ మందిరం నిర్మాణంలో ఇనుము ఎక్కడ వాడలేదు. బాలరాముడు అన్న నిర్మాణంలో అయోధ్యలో చరిత్ర కలిగిన అత్యంత పవిత్రమైన స్థలం. విష్ణు ఏడో అవతారంగా పురాణాల్లో ఉంది. రాముని జన్మస్థలం అయోధ్యలో సరయూ నదిని ఒడ్డునుందని రామాయణంలో ఉంది మనకి. బాలరాముడిని హిందీలో హిందీలో రామ్లల్లా అంటారు. కృష్ణశిలపై ఐదేళ్ల బాలుడుల విల్లు బాణం పట్టుకుని దర్శనమిస్తాడు బాలరాముడు గర్భగుడిలో. మిగతా ఆలయం అంతా డెబ్బై ఎకరాల్లో నిర్మించారు. ఉప ఆలయాలు చాలా ఉండవు, పది పైనే ఉన్నాయి ఉప ఆలయాలు. గణపతి, శివుడు, ఆ చాలా ఆలయాలు కనిపిస్తున్నాయి మనకి. ఇక్కడ చక్రవర్తి దశరథ మహల్కి వచ్చాము. రాముడు బాల్యం అంతా ఇక్కడే గడిచిందని చెప్తున్నారు. ఆఫ్టర్నూన్ వెళ్ళాం, గుడి టెంపుల్ క్లోజ్ చేసి ఉంది. లోనికి వెళ్ళడానికి ఎంట్రన్స్ లోను ఎంట్రన్స్ లోనే సెకండ్ ఎంట్రన్స్ లోను క్లోజ్ చేశారు. లాస్ట్ ఇయర్ అయితే మేము వెళ్ళినప్పుడు లోనికి వెళ్తే టెంపుల్ క్లోజ్ అయితే దర్శనం చేసుకుని తర్వాత బయటకు వచ్చాం. ఇప్పుడు ఆ ఎంట్రన్స్ లో లోనికి వెళ్ళనివ్వట్లేదు, అందుకని పిక్స్ పెట్టాను, వీడియో షూట్ చేయడానికి లేదు. బాలరాముడు ఆలయంలో గోపురాలపైన చెక్కిన శిల్పాలు, పురాణ ఘట్టాలను దేవతమూర్తులతో ఎంతో నైపుణ్యంగా ప్రతి విగ్రహం అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ బా బా రాముడు దర్బారు, ముగ్గురు భార్యలు ముగ్గురు భార్యలు చిత్రాలు ఇవన్నీ ఉన్నాయి లోన్ ఎంట్రన్స్ లో. ఇలా మనం వెళుతూ ఉంటే ఇక్కడ అమావా అమావా టెంపుల్ కి వెళ్తాము. ఇక్కడ నుంచి మనం వెళ్తూ ఉంటే బాలరూప్ రామ్ మందిర్ వస్తుంది. బాలరూప్ రామ్ మందిర్, దీనినే అమావా రామ్ మందిర్ అంటారు గుజరాత్ లో. బోర్డు కూడా అలాగే ఉంది. దీని దీని లోనికి వెళ్తే రఘుపతి ప్రసాద్ ధామ్ ఉంటుంది. ఇక్కడ మనం ప్రసాదాలు అమ్ముతారు, మనం తీసుకోవచ్చు. ఫ్రీ అన్నదానం కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు. లెఫ్ట్ సైడ్ మనకి సీతా కుటీర్ కనిపిస్తుంది. రైట్ సైడ్ బాలరూప్ రామ్ మందిర్ కనిపిస్తుంది. కార్నర్ లో చూడండి మనకి టెంపుల్ కూడా ఉంది. ఎంట్రన్స్ కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటుంది ఇది. మనం తెలియపోతే చాలా దూరం డిస్టెన్స్ నడవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనం దర్శనంకి కంప్లీట్ అయిన తర్వాత బాలరూప రామ్ రామ్ మందిర్ దర్శనం కంప్లీట్ అయిన తర్వాత సరయూ నదికి వెళతాము. ఈ సరయూ నదిలో గుప్తార్ ఘాట్ దగ్గర రాముడు అవతారం చాలించాడని చెప్తున్నారు. ఇక్కడ కూడా హారతి సిక్స్ ఓ క్లాక్ కల్లా హారతి ఇస్తున్నారు. బాలరాముడు ఆలయంలో మూడు అంతస్తుల్లో శ్రీరామ్ దర్బారు కూడా ఉన్నాయి. విష్ణువు శ్రీరాముడుగా అవతరించిన ప్రదేశమే అయోధ్య. నూట ఎనిమిది వైష్ణవ దివ్య క్షేత్రాల్లో ఒకటి అయోధ్య. హనుమంతుణ్ణి అయోధ్య రక్షకుడిగా భావిస్తారు. ఈ సరయూ నది ఈ సరయూ నది చూడడానికి చాలా ప్రశాంతంగా కనిపించింది.
ఇక్కడ నుంచి మనం the legendary singer Lata Mangeshkar Chowk వచ్చాము. అయోధ్యలో న్యూ సెల్ఫీ ఆర్ట్ స్పాట్ అంటారు, పార్క్ అని కూడా పిలుస్తున్నారు. లతా లతా మంగేష్కర్ కు గుర్తుగా పెట్టారు. వీణ సంగీతానికి నిదర్శనం. సంగీతం అంటే లతా మంగేష్కరే గుర్తుకొస్తుంది మనందరికీ. అయోధ్యలో చెట్లు, రోడ్లు అన్ని విద్యుత్ కాంతులతో ఆకర్షణీయంగా ఉన్నాయి. అయోధ్యలో మనం కంపల్సరీ దర్శించుకోవాల్సిన ప్లేసులు ఐదు ఉన్నాయి. రామ జన్మభూమి మనందరి కల నెరవేరడానికి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. హనుమాన్ గడి, రాముని దర్శనం చేసుకున్న తర్వాత హనుమంతుని దర్శనం చేసుకుంటాం. దశరథ మహాలు, రాముడు బాల్యం మొత్తం అక్కడే గడిచింది. గుప్తార్ ఘాటు, శ్రీరాముడు అవతారం చాలించిన చాలించారని నమ్ముతారు. కనక భవనం సీతాదేవికి కైకేయి అత్తగారు బహుమతిగా ఇచ్చిందని కనక భవనం చూపిస్తుంది. కనక భవన్. ఈ ఫైవ్ కంపల్సరీ దర్శించుకోవాల్సిన చూడవలసిన ప్లేసులు. మాకు టైం సరిపోక నేను వీడియోలో ఒక కనక భవన్ చూపించడం లేదు. దీనికి రై రైట్ సైడ్ న్యూ సరయూ న్యూ ఘాట్ కూడా నిర్మించారు, కొత్తగా డిజైన్ చేశారు. నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు అది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం ఇలా కంటిన్యూగా వెళితే మొత్తం అంతా సూర్యుడు, సూర్యవంశస్థుడు కాబట్టి రామ రామ్ రాముడు సూర్యుడి గుర్తుగా పెట్టారు. రామాయణంలో చిత్రాలతో చిత్రీకరించబడ్డారు. మొత్తం దేవీ దేవతలు మూర్తులు అందంగా అందంగా కనిపిస్తున్నాయి. రామాయణం రామాయణం అంతా అయోధ్యలో రాయం రామమయంతోనే నిండిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై హర హర మహాదేవ్.